Hello everyone, Jubilee Hills ఉప ఎన్నికలు ఇప్పుడు చాలా ఉత్కంఠభరితంగా మారాయనే చెప్పాలి. అదేవిధంగా బీఆర్ఎస్ కాంగ్రెస్ అభ్యర్థులను అయితే ప్రకటించారు. ఇక మిగిలింది బీజేపీ. సో ఎవరు ఒకసారి డీటెయిల్గా తెలుసుకుందాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ cs rao గారు ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hello.
Yes sir, ఇప్పుడు బీఆర్ఎస్ కాంగ్రెస్ రెండు అభ్యర్థుల్ని ప్రకటించింది. ఇప్పుడు బీజేపీ నుంచి ఎవరు సార్?
ఇప్పుడు అందరూ వెయిట్ చేస్తున్నారు బీజేపీ అభ్యర్థిని ఎవరిని ప్రకటించబోతున్నారు అని. దానికోసం త్రీ మెన్ కమిటీని వేశారు.
Okay
BJP రాష్ట్ర శాఖ త్రీ మెన్ కమిటీని వేశారు. ఈ త్రీ మెన్ కమిటీ స్క్రూటినీ చేస్తుంది, ఎవరెవరిని వెయ్యాలి, ఎవరిని అభ్యర్థులుగా ఎవరిని అభ్యర్థిగా ప్రకటించాలని. అభ్యర్థుల పేర్లు చాలా వినిపిస్తున్నాయి. త్రీ మెన్ కమిటీలో ఎవరెవరు ఉన్నారు? మాజీ ఎమ్మెల్యే ధర్మారావు, అలాగే ఎంపీ మాజీ రాములు, అడ్వకేట్ కోమలి ఆంజనేయులు, వీళ్ళ ముగ్గురు త్రీ మెన్ కమిటీ.
ఓకే okay
ఈ త్రీ మెన్ కమిటీకి ఒక నలుగురు ఐదుగురు పేర్లు వచ్చినాయి. వీళ్ళలో ఎవరో ఒకళ్ళు బీజేపీ అభ్యర్థి అయ్యే అవకాశం ఉంది అని చెప్పి వినిపిస్తుంది. వాస్తవంగా కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ మధ్య తీవ్రమైనటువంటి పోటీ ఉంటుంది జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో అనేది అనుకుంటూ ఉన్నారు. బీజేపీకి కొత్తగా అధ్యక్షుడైనటువంటి రామచంద్రరావు గారు తన యొక్క నాయకత్వాన్ని నిరూపించుకోవాలంటే ఖచ్చితంగా ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీజేపీ తలపడాల్సిందే.
yes
తలపడటంతో పాటు కనీసం గెలవకపోయినా ఓట్లనైనా కానీ గౌరవప్రదంగా సంపాదించుకోవాలి. డిపాజిట్లు కనీసం డిపాజిట్లైనా రాబట్టుకోవాలి. లేదంటే బీజేపీ పరువు పోతుంది.
yes
రాబోయే రోజుల్లో మేమే అధికారం తెలంగాణది అని చెప్పి అంటున్నటువంటి బీజేపీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గౌరవప్రదమైనటువంటి ఓట్లన్నా పొందాలి. అందుకోసం బలమైనటువంటి అభ్యర్థిని ఎంపిక చేసేటువంటి పనిలో ఇప్పుడు త్రీ మెన్ కమిటీ ఉంది.
yes
ఈ త్రీ మెన్ కమిటీ ముందుకి ఏమేం పేర్లు వచ్చాయి అని అంటే దీపక్ రెడ్డి అనే అతను పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. ఎవరు ఈ దీపక్ రెడ్డి అంటే తెలుగుదేశం పార్టీ తెలుగు యువత నుంచి ఆయన వచ్చారు. ఆ తర్వాత రీసెంట్గానే ఆయన బీజేపీలో జాయిన్ అయ్యారు. రీసెంట్గా అంటే అదే ఒక ఐదు నాలుగైదు సంవత్సరాల క్రితం ఆయన జాయిన్ అయ్యారు. ఇప్పుడు బీజేపీలో కంటిన్యూ అవుతున్నారు. అంతకుముందు తెలుగు యువత నాయకుడిగా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి బాగా సుపరిచయం. సో అతన్ని అభ్యర్థిగా నిలబెడితే తెలుగుదేశం పార్టీ ఓట్లు కూడా ఉంటాయి కాబట్టి జూబ్లీహిల్స్ పరిధిలో కలిసి వస్తుంది అనేది ఒక ఆప్షన్. ఇతనితో పాటు రీసెంట్గా మాధవీలత, మాధవీలత అంటే అందరికీ తెలుసు కదా ఎవరు, హైదరాబాదు పార్లమెంటు స్థానానికి పోటీ చేశారు.
yes yes
సామాజిక కార్యకర్త అని చెప్తున్నారు ఆవిడ, కానీ బీజేపీ లీడర్ ఆవిడ. తమాషా ఏంటంటే ఆవిడకి టికెట్ అనౌన్స్ చేసిన తర్వాత బీజేపీలో చేరారు. అప్పుడు రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో సహజంగా పార్టీలో ఉండేటువంటి వాళ్ళకి టికెట్ ఇస్తారు, కానీ ఆవిడని పార్టీలోకి తీసుకోకముందే టికెట్ అనౌన్స్ చేశారు.
okay
టికెట్ అనౌన్స్ చేసిన తర్వాత పార్టీలోకి తీసుకున్నారు. సో ఆవిడ విరించి హాస్పిటల్ సంబంధించినటువంటి ఓనర్ ఆవిడ. ఆవిడ నాకు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం ఇస్తే నేను పోటీ చేస్తానని చెప్పి ఆవిడే స్టేట్మెంట్ ఇచ్చారు కొద్దిసేపటి క్రితం. అంటే ఆవిడ కూడా పోటీ చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. హైదరాబాద్ లోక్సభ ఎన్నికల్లో అసదుద్దీన్ ఓవైసీ మీద పోటీ చేసి ఓ పెద్ద హైలైట్గా మారారు ఆవిడ ఓడిపోయినప్పటికీ కూడా.
అవును.
ఆవిడ ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో పోటీ చేయాలనే ప్రయత్నం చేస్తున్నారు. నాకు టికెట్ ఇచ్చి నాకు పోటీ చేసే అవకాశం కల్పించండి అని చెప్పి అధిష్టానాన్ని అడుగుతూ ఉన్నారు.
ఓకే.
మరి ఆవిడ పేరును పరిగణలో తీసుకుంటారా లేదా అనేది ఒక చర్చ జరుగుతుంది ఇప్పుడు. సరే, దీపక్ రెడ్డి ప్రధానంగా ఆయన పేరు వినిపిస్తుంది. అలాగే చింతల రామచంద్రారెడ్డి, ఆయన మాజీ ఎమ్మెల్యే, సీనియర్ పొలిటీషియన్, బీజేపీ, ఆయనే ట్రై చేస్తూ ఉన్నారు.
ఓకే.
ఆయనకి ఇస్తారా అని అంటే బీజేపీ అంతర్గత రాజ్యాంగం ప్రకారం డెబ్బై ఐదు సంవత్సరాలు నిండితే కనుక ప్రత్యక్ష రాజకీయాల నుంచి దూరంగా ఉంచాలనేటువంటి ఒకటి ఉంది కదా. సో దాదాపు ఇంచుమించుగా ఆ ఏజ్కి దగ్గరగా ఉన్నారు కాబట్టి ఆయనకి అవకాశం లేకపోవచ్చు అని చెప్పి బీజేపీ వర్గాల్లో ఉండేటువంటి టాకు.
ఓకే.
ఇక పివి నరసింహరావు మనవడు ఎన్వి సుభాష్ ఉన్నారు. ఆ సుభాష్ కూడా ట్రై చేస్తున్నారు. సుభాష్ పేరు కూడా దీంట్లో ఉంది. కాకపోతే ఇక్కడ జూబ్లీ హిల్స్ అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఆయనకి పరిచయాలు కొద్ది తక్కువ, అందువల్ల ఆయన పేరును కూడా అంటే పరిశీలనలో ఉంది కానీ బట్ ప్రయారిటీ కింద తీసుకోకపోవచ్చు. ఇక డాక్టర్ పద్మ విపర్తి, ఈమెని ఇక్కడ ఒక డాక్టర్గా పరిచయం ఆవిడకి జూబ్లీ హిల్స్ అసెంబ్లీ పరిధిలో.
ఓకే.
ఆవిడ బీజేపీకి సంబంధించి మహిళా నాయకురాలు. ఆమె పేరును కూడా సీరియస్గా పరిశీలిస్తూ ఉన్నారు. బహుశా ఆమెకి ఇచ్చినా కూడా ఆశ్చర్యపోవసరం, ఎందుకంటే మహిళా కోటాలో ఇప్పుడు Already BRS party మహిళకి ఇచ్చారు కాబట్టి మహిళకి బీజేపీ వాళ్ళు ఇచ్చినా కానీ ఆశ్చర్యపోవసలు.
Yes sir.
ఆ కోటాలో కనుక ఒకవేళ ఇవ్వాలి చూస్తే మహిళా కోటాలో డాక్టర్ పద్మ గారికి అవకాశం ఉంది. ఇక కీర్తిరెడ్డి, కీర్తిరెడ్డి పేరు కూడా వినిపిస్తుంది. సో ఈ ఈ జాబితాలో ఒకళ్ళు అనౌన్స్ అయ్యే అవకాశం ఉంది. బహుశా ఈరోజు సాయంత్రానికో రేపు రేపు ఉదయానికో బహుశా అభ్యర్థి ప్రకటించేటువంటి అవకాశం ఉంది.
Yes sir, ఈ జూబ్లీ హిల్స్లో ఎక్కువ సినిమా వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఉంటారని చెప్పి మరొక పేరు కూడా వినిపిస్తుంది సార్, జయసుధ గారి పేరు.
సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఎవరి పేరైనా హైలైట్ చేసుకోవచ్చు. ఎవరు ఎవరి పేరు కావాలంటే వాళ్ళ పేరు, రాజకీయాలతో సంబంధం ఉన్నా లేకపోయినా జూబ్లీహిల్స్లో పరిధిలో అంత సినిమా వాళ్ళు ఉన్నారు కాబట్టి ఎవరో ఒకరు సినిమా వాళ్ళని తీసుకొచ్చి పెట్టాలి అనేటువంటి ఒక ఆలోచన వచ్చినప్పుడు ఇలాంటివన్నీ వస్తుంది. జయసుధ గారి పేరు ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో వచ్చింది అదే కదా. ఎవరో జయసుధ అంటే ఈ జయసుధ కాదు, సహజ నటి జయసుధ కాదు, ఆవిడ వేరు, ఆ జయసుధ వేరు.
Yes sir.
ఆ జయసుధ ఎవరు? మహేష్ బాబుకి, హీరో మహేష్ బాబుకి దూరపు బంధువు అని చెప్పి చెబుతున్నారు. విజయ Nirmala గారికి దగ్గర బంధువు, మహేష్ బాబు గారికి దగ్గర దూరపు బంధువు అని చెప్తున్నారు.
Yes.
సరే, సోషల్ మీడియాలో అనేకమైన పేర్లు వస్తుంటాయి. బట్ ఆ పేరు తీసుకోవడానికి ఏంటి క్రైటీరియా ఏంటి అనేది తీసుకుంటే కనుక క్రైటీరియా లేదు. జస్ట్ సోషల్ మీడియా గాసిప్ అనుకోవాలి దాన్ని, లేదంటే సోషల్ మీడియా వండి వార్చినటువంటి ఒక న్యూస్ అనుకోవాలి. కానీ బీజేపీ అభ్యర్థుల జాబితాలో తీసుకుంటే కనుక, ప్రాధాన్యత జాబితాలు తీసుకున్నట్టయితే కనుక దీపక్ రెడ్డి కానీ, లేదంటే మాధవీలత, లేదంటే డాక్టర్ పద్మ గారు, కీర్తి రెడ్డి, సుభాష్ వీళ్ళు ఉన్నారు. వీళ్ళల్లో దీపక్ రెడ్డికి అవకాశం ఉంది. ఆ నెక్స్ట్ డాక్టర్ పద్మ ఆ మహిళా కోటలో అయితే ఆవిడకి ఉంది.
Yes.
లేదు ఫ్లేవర్ కావాలి, బీజేపీకి ఫ్లేవర్ వస్తుంది, ఓడిపోయినా ఎలాగ ఓడిపోయేది బీజేపీ, గెలిచే అవకాశం లేదు కాబట్టి ఫ్లేవర్ కావాలనుకుంటే మాధవీలతకి ఇస్తారు.
ఓకే.
మాధవీలత గారికి ఇచ్చి కొంత హైలైట్ కావడానికి, ప్రచారంలో హైలైట్ కావడానికి, బీజేపీ కూడా ప్రచారంలో అద్భుతంగా ఉందని చెప్పి ఒకవేళ చెప్పుకోవాలనుకుంటే మాధవీలత గారికి ఇస్తారు. ఇది బీజేపీకి సంబంధించిన లిస్ట్. ఇక కాంగ్రెస్ పార్టీకి వచ్చి ఆల్రెడీ నవీన్ యాదవ్కి అనౌన్స్ చేశారు.
ఓకే.
మొదటి నుంచి కూడా నవీన్ యాదవ్ పేరు ఉంటుందని చెప్పి అనుకున్నాం. కానీ ఆయన ఎన్నికల కమిషన్ నిబంధనలకు విరుద్ధంగా ఓటర్ కార్డులను పంచారనేటువంటి కేసు నమోదైంది ఆయన మీద. ఆ కేసు నమోదైన తర్వాత బహుశా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అతని పేరుని పరిగణలోకి తీసుకోదేమో అనేటువంటి చర్చ జరిగింది. కానీ కాంగ్రెస్ పార్టీ అతనికే ఇచ్చింది.
Okay.
ఎందుకంటే గెలిపే ప్రాముఖ్యత అనేటువంటి కోణంలో కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్ని అనౌన్స్ చేసింది. ఎందుకంటే నవీన్ యాదవ్ యూత్లో ఫాలోయింగ్ ఉంది, అతను యువజన నాయకుడిగా ఎదిగారు, Congress నుంచి యువజన నాయకుడిగా ఎదిగారు.
Yes.
స్టూడెంట్స్ దశ నుంచి కూడా ఆయన ఉన్నారు రాజకీయ రాజకీయ నేపథ్యం. అలాగే అతనికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది. ప్లస్ రెండు వేల పద్నాలుగులో ఆయన ఎంఐఎం తరఫు నుంచి పోటీ చేశాడు.
ఓకే.
రెండు వేల పంతొమ్మిదిలో ఎంఐఎం టికెట్ ఇవ్వాల, అందుకని ఇండిపెండెంట్గా పోటీ చేశాడు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు, ఇరవై మూడు ఎన్నికలకు, అసెంబ్లీ ఎన్నికలకు వచ్చేటప్పటికి తెలంగాణకి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యాడు రేవంత్ రెడ్డి గారు ఆహ్వానిస్తే. కాబట్టి ఎంఐఎంలో కూడా అతనికి కొంత గ్రిప్ ఉంది, ఎంఐఎం ఓటర్స్ తోటి కూడా పరిచయాలు ఉన్నాయి.
ఓకే.
సో ఈ ఎంఐఎం సపోర్ట్ తోటి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని అభ్యర్థి గెలవాలంటే B C plus Muslim combination plus Congress party ఓట్లు, కాంగ్రెస్ పార్టీ ఓట్లు ప్లస్ బీసీ ప్లస్ ముస్లిం, ఈ కాంబినేషన్లో నీకు నవీన్ యాదవ్ గెలిచే అవకాశం ఉందనేటువంటి కోణంలో కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్ని అనౌన్స్ చేసింది Announce చేసింది.
Okay.
ఆయన రేపు మాపు నామినేషన్ కూడా వేయబోతున్నారు. ఇక మాగంటి గోపీనాథ్ గారి సతీమణి ఆవిడ సునీత, ఆవిడ అభ్యర్థిత్వాన్ని బీ బీఆర్ఎస్ పార్టీ అనౌన్స్ చేసింది. ఆవిడ కూడా ప్రచారం చేస్తున్నారు. ఒకవేళ కనుక ఆవిడ సింపతి ఉంటే ఆవిడ గెలిచే అవకాశం ఉంది, సింపతి లేకపోతే ఓడిపోయే అవకాశం ఉంది. సో కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అభ్యర్థి ఎంపిక విషయంలో కానీ, సామాజిక ఈక్వేషన్ల విషయంలో కానీ, ఇవన్నిటి దృష్ట్యా అభ్యర్థిని ఎంపిక చేసి గెలుపు దిశగా తీసుకెళ్లేటువంటి క్యాండిడేట్ని అనౌన్స్ చేశారని చెప్పి చెప్పొచ్చు నవీన్ యాదవ్ ఎంపికని చూస్తే కనుక. నవీన్ యాదవ్ ఎంపిక అయిపోయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీలో కూడా కొంత కలకలం బయలుదేరింది. ఎందుకంటే నవీన్ యాదవ్కి ప్రధానంగా ఎంఐఎం ఓట్లు ఇప్పుడు రెండు వేల పద్నాలుగు కానీ లేదా రెండు వేల పద్దెనిమిది కానీ రెండు వేల ఇరవై మూడు కానీ రెండుసార్లు అధికారంలో రావడం కానీ బీఆర్ఎస్ పార్టీ, లేదా ప్రతిపక్షంలో రెండు వేల ఇరవై మూడులో నిలవడానికి కానీ కారణం ఎంఐఎం ఓట్లు, M I M support, Muslim voters support.
Okay.
ఆ ముస్లిం ఓటర్ సపోర్ట్ లేకపోతే అసలు డిపాజిట్లు కూడా రావు బీఆర్ఎస్ పార్టీకి చాలా చోట్ల.
ఓకే.
సో అందుకని ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో సాలిడ్గా ముస్లిం ఓట్లను కాంగ్రెస్ పార్టీ వైపు ఆకర్షించేందుకు నవీన్ యాదవ్ని ఎంపిక చేశారు. అలాగే ఎంఐఎం కూడా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉంది ఇప్పుడు. సో కాబట్టి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పరంగా కానీ సామాజిక ఈక్వేషన్ పరంగా కానీ గెలిచేదానికి అవకాశాలు ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. సరే, బీజేపీ మరి అభ్యర్థిని ఎవరిని పెడతారో చూడాలి.
బీజేపీ గెలుస్తుందా అని అంటే గెలిచే అవకాశాలు తక్కువ ఉన్నాయి బీజేపీకి.
ఓకే.
కాకపోతే తెలుగుదేశం పార్టీ సపోర్ట్ కోరితే కొంత నిలబడే అవకాశం ఉంది, డిపాజిట్లన్నా సంపాదించుకునే అవకాశం ఉంటుంది.
ఎస్ సార్, ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలకి సో ఏపీ వాళ్ళని ఎవరినైనా ఇక్కడ వాడుకోవచ్చు, వాడుకునే ప్రయత్నం ఏమైనా చేస్తారంటారా?
అంటే ప్రచారానికి ప్రచారానికి ఎవరైనా రావచ్చు, ఎవరైనా రావచ్చు, ఎవరి మద్దతు తీసుకోవచ్చు, ఎవరి ఇన్ఫ్లుయెన్స్ అయినా పనికి వస్తుంది, ఎవరైనా తీసుకుంటారు.
ప్రచారానికి
ఏ రాజకీయ పార్టీ అయినా ఏ ఎలక్షన్లో అయినా తీసుకుంటారు. ఇన్ఫ్లుయెన్సర్ పర్సన్స్ వాయిస్ తీసుకుంటారు, ఇన్ఫ్లుయెన్సర్ పర్సన్స్ని ప్రచారానికి ఉపయోగించుకుంటారు, అవసరమైతే సెలబ్రిటీస్ని వాళ్ళు ఎంగేజ్ చేసుకుంటారు.
Yes sir.
ఇవన్నీ కామన్గా ఉంటాయి ఎలక్షన్స్లో. కాకపోతే ఇప్పుడు ప్రభుత్వంలో ఉంది కాంగ్రెస్ పార్టీ, అభ్యర్థి స్ట్రాంగ్, సామాజిక ఈక్వేషన్లు క్లియర్గా కనిపిస్తున్నాయి. వీటన్నిటి దృష్ట్యా కాంగ్రెస్ పార్టీకి ఎడ్జ్ ఉండే అవకాశం ఉంది.
Okay okay sir, thank you.
Thank you.